ఏందిరా రాము, ఏం భయప హోలీ చేసుకుంటున్నారు అక్కళ్ళు? మరే హోలీ హోలీ హోలీ. రాముగారు చూడు, నాకెంతకని చెప్పాలి.
వాడు భయపడి వెళ్ళిపోతున్నాడు మీ దెబ్బకి.
ఒరే ఒరే ఒరే.
అదిగో.
ఓ
ఏ అదిగో.
బట్టలు బట్టలమ్మా. Happy Holi, happy happy Holi,
నా చేతులు అయిపోయాయి.
happy Holi. పడతా పడతా లేలే. రే రాము గాని. హ్యాపీ హోలీ. దమ్మ అట్లా నీళ్ళ. అవును, హ్యాపీ హోలీ. దా నీళ్ళ మొహం కడుపు జిగుతా.
తనుజ, డబ్బా నీళ్ళు ఇద్దరు పొమ్మా. కంటిలో మటుకు కొట్టమాకమ్మా.
చైతు Happy Holi. ఫస్ట్ స్టార్ట్ చేసింది నువ్వేనా? నువ్వేనా స్టార్ట్ చేసింది? నువ్వే నువ్వే నువ్వే. Happy Holi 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 Holi.
డబ్బా నీళ్ళు.
జిగుతూ నీళ్ళంటే రాముగాడు కూడా హోలీ చేస్తున్నారు. హోలీ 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 హోలీ. ఒరే కింద పడిపోయి మరి పూసుకుంటున్నావు కదరా.
వదలండి మా.
దా దా రాము దా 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 దా.
ఏడుస్తున్నారమ్మా మీ వల్ల.
పట్టుకో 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 పట్టుకో.
అసలు ఏంది డాడీ?
నువ్వు పూసేస్తున్నావు నువ్వు. ఒరే
కళ్ళు మూసుకో గమ్ముగా.
ఉండు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో చెప్తా. తప్పించుకోండి అందరూ, తప్పించుకో.
Happy Holi.
మనం తెప్పించుకున్నాం.
అయ్యో.
Happy Holi, happy Holi, happy happy Holi. రే రాము,
వద్దు, పూసారనుకో.
దా, నీకైనా వస్తే మామూలుగా పోస్తా.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు.
రాము, రాము, నువ్వు వెళ్ళిపో.
హ్యాపీ హోలీ.
నేను ఇస్తా, చిచ్చు మాకు. డాడీ చూడు ఒకసారి.
బా, మొహంతో పోయేశారు రమ్మ నాన్న. రాము గడికి స్నానం చేస్తున్నా. దా, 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 దా.
సైడ్ తిరుగు. ఆహా ఓహో. అంట్లు అంట్లు ఉన్నాయి ఆడ. అట్టే ఉండు బాబా, కళ్ళు మూసుకో బావా, కళ్ళు మూసుకో.
రా, రా, రాము ఇట్రా. రాము ఇట్రా రా. పాపా పాపా.
తనుజ, డాడీ సైడ్ చూడు ఒకసారి. ఉండు ఉండు, ఉండు. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి చూడండి తనుజ.
ఇట్రా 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 చూపి మళ్ళా.
పోయి బాగా, పోయి బాగా. పడతా పడతా, ఇట్రా. Okay okay. రాముగాడు బలి, రాముగాడు బలి.
ఉండు ఉండు ఉండమ్మా.
భయపడుతున్నాడు.
హోలీ హోలీ.
పడుకో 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 పడుకో. ఇదిగో.
Ramu,
happy
happy happy Holi, happy Holi.
Happy Holi నీకు కూడా. ఇటు చూడు, డాడీ చూడు. డాడీ. ఏయ్, కట్ల డాడీకి.
అయ్యో పాపం, రాము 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 డింగి డింగి రాము.
మొహం అంత ఏందిరా అట్టుందిరా? ఇది ఇక్కడ చూ, ఇక్కడ అంతా ఉందిరా నాన్న పాపము. ఆహా చేతు రేయ్.
కంట్లో పోసావు.
కంట్లో పోయలేదురా, అడగలేదు చూడుతూ. చూడండి చూడండి రా, చూడండి. కాదురా, ఈ పక్కంత ఉందిరా, ఈ పక్క చూడు.
అజయ్ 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 అజయ్.
చెప్పేది రా, రారా అప్పు నీళ్ళు పుక్కించుకోపో. ఇదిగో ఈ పక్క ఉందమ్మా, అదిగో చూడండి ఒకసారి, చూడండి చూడండిరా. నాన్న నిన్ను చూడగా బుజ్జి నాన్న నిన్ను చూడగా నీకు ఉన్నది.
కంట్లో పడింది గబుక్కున.
టిటిటం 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 టిటిటం. ఏయ్ టిన్ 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 టిన్. హోలీ పండగ చేశాడు రాము కూడా. ఏయ్
చిరిగిపోతుంది, చిరిగిపోతుంది. ఇదిగో తీసుకో, తీసుకో.
ధర్మంగా న్యాయంగా పిక్కలుగా.
చేతు చేతు
అది అయ్యో.
పుయిరా చేతు.
అమ్మ ఎన్నిసార్లు నా కంట్లో పోసారు తల్లే.
కంట్లో.
చీతు, రాముకి ఇంకా పోద్దామా?
ఏయ్ నా బాబా నువ్వు గమ్మున దూరంగా ఉండు.
చూడు, ఎవరు హీరో వచ్చాడు చూడు. తనుజ, కొత్త కొత్తగా ఉన్నది. మా బావ చూడండి ఎంత అందంగా ఉన్నాడు.
నేను కొడతాను.
అది చేతి నా మొఖానికి రంగు ఎందుకు లేదు?
రా, నేను కూర్చున్నానుగా, నువ్వు కూడా రా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
నాకెందుకు పోసారు?
కళ్ళు మూసుకో. నేను పూసుకున్నానుగా, గమ్ముగా పరిగెత్తనే బాగా. కళ్ళు మూసుకో. హోలీ అంటే ఇట్లా ఉండాలి. దమ్మా, మా ముగ్గురు మొహాలు ఘోరంగా ఉన్నాయి, నీది ఒకటే బాగుంది. ఇట్లా పిలిచినప్పుడు వచ్చేయి.
మా కంట్లో పోస్తున్నారు ఎవరు?
మామూలు ఊపించుకుంటే కంట్లో పోయాం. దా చిన్నగా చిన్నగా పోయి.
అయిపోయింది.
ఇంకా ఎంతసేపు పోస్తావు పోస్తావు నువ్వు?
డాడీ, ఇంత బాగుంది డాడీ జుట్టు.
ఉరి.
చాలా చక్కగా. వానికి ఇంకా
దట్రా.
నీ సాయి ఒకసారి చూడు డాడీ, అమ్మ సాయి ఒకసారి చూడు డాడీ.
కొంచెం నీకు కంట్లో పడకుండా పోస్తాను నేను.
నేనే పూసుకుంటా. చాలే.
చాలా
ఇదమ్మా పట్టుకో,
కొద్దిగా ఇట్రా. దో నాన్న చేత పూసుకో కొద్దిగా హోలీ, కొంచెం కొంచెం నాన్నతో కొంచెం. అసలు అసలు నీకు వద్దు, అద్దే వద్దు లే. వెనక పడతావు, వెనక పడతావు.
కళ్ళు మూసుకో. యా యా అంతే, ఇక్కడ మాకు మొహం.
అది హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
నేను బాగా తీసుకుంటాను.
రా, నాకు పూసేయండి, నాకు ఇట్రా దగ్గరికి రా.
డాడీ అసలు నేను పూయలేదు డాడీ, అమ్మ డాడీ పూసింది.
నువ్వు ఇట్రా. ఒరే ఉండేది నాలుగు ఎందుకు లేదు, అది మీద ఇంకా పోస్తా ఉన్నావు.
డాడీ నేను ఒక చిన్న అమాయకురాలిని డాడీ.
అవునండి
ఉండు బాబా, ఉండు ఉండు ఉండు, ఏడేంది అతుక్కొని తీసేస్తున్నా. అదే తీసేసి
మా ఇక్కడ కూడా చాలా అతుక్కుందమ్మా.
ఉండాను.
రాముగాడు
నా కాడే ఉంటాడు.
ఎక్సలెంట్గా ఉన్నావు.
అటు చూడు,
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ హోలీ. చాలా సంతోషంగా జరుపుకున్నాం, బాగా జరిగింది.
ఓ మాడు చూడు, అటు చూడు, అటు.
రాము గారు కూడా హోలీ బాగా జరుపుకున్నాడు. ఏం చేస్తున్నారు నన్ను వీళ్ళు అని చెప్పి అర్థం కాలేదు.
ఫ్రెండ్స్, ఎవరు ఎక్కువ రంగు బాగా పూసుకున్నారు బాగా గమనించండి.
అనకే బాగా పడింది, కాకపోతే ఒక్కడిని చేసి ఇద్దరు పడిపోయారు నా పైన. రే ఇవన్నీ వదిలేరా ఎందుకా?
వదులమ్మ వదులు,
వదిలే,
పుయ్యి మాకట్ట.
పుయ్యట్లేదు.
నాన్న చెప్పి చేద్దాం ఇప్పుడు. తమ్ముడు వదిలేమ్మా, ఫ్రీగా వదిలే.
రాము మునిగేటప్పుడు నేను వాడిని తీసుకుంటా, నవ్వలో కూర్చోబెట్టుకుంటా.
Happy Holi friends.